బంగారు ఆనందపురం యూనియన్ కూడా మన సంఘం తరపునే సన్మానించాలని కోరుతున్నాను.
బాబు, అనంతపురం యూనియన్ డ్రైవర్లు అలాగే మధురవాడ యూనియన్ డ్రైవర్లు అందరూ ఒక్క 10 నిమిషాలు సైలెంట్గా ఉంటే మన రాష్ట్ర అధ్యక్షులు వాసు గారు మాట్లాడతారు. 10 నిమిషాలు.
ముందుగా నా తోటి డ్రైవర్ మిత్రులందరికీ భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా చక్కటి సమయం ఈరోజు మనమంతా ఇలా వేదికగా ఏర్పడటం, ఒక ఐక్యతగా ఒకే ప్లేస్లో ఇంతమంది డ్రైవర్లంతా ఒక యూనిటీకి వచ్చి ఒక సదస్సు ఏర్పాటు చేసుకోవడం అంటే చాలా గొప్ప విశేషం. ఈరోజు మీ అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు నేను మాట్లాడాలనుకున్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా వినాలని మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే Shri Durga motor transport workers union వారు, అలాగే మధురవాడ యూనియన్, అలాగే లోకల్గా ఉన్నటువంటి కొన్ని అసోసియేషన్లు ఏకమై ఈ సమావేశం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. JAYAHO RADHASARADHI అనేటువంటి సంస్థను స్థాపించి నేను కూడా మీలాగా ఒక డ్రైవర్గా లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతూ నా వృత్తికి నేను ఏం చేస్తున్నాను, ఈరోజు ఎందుకు క్రమక్రమంగా డ్రైవర్కు ఉన్నటువంటి విలువ తగ్గిపోతుంది, మన వృత్తికి గుర్తింపు రావాలంటే ఏం చేయాలి అనేటువంటి ఒక ప్రధాన లక్ష్యంతో నేను మీలాగే డ్రైవర్గా పనిచేస్తూ ఎక్కడికి వెళ్తే అక్కడ స్థానిక తోటి డ్రైవర్లు ఫోన్ నెంబర్లు తీసుకోవడం, ఒక బుక్లో రాసుకోవడం, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించడం, ఇలాగ JAYAHO RADHASARADHI అనేటువంటి ఒక సంవత్సరం 2020లో అలాగే 2019లో మొదటి కరోనా వచ్చినప్పుడు ఈ సంస్థని స్థాపించడం జరిగింది. దానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కరోనా వచ్చింది, ప్రజలంతా ప్రాణభయంతో ఇళ్ళకు పరిమితమయ్యారు. ప్రజలకు కావాల్సిన నిత్యావసర అత్యవసర సరుకులు తరలిస్తూ, ప్రాణవాయువుని అందిస్తూ, ప్రజలకు మెడిసిన్స్ అందిస్తూ, డ్రైవర్లు ఎన్నో సేవలు అందిస్తా ఉన్నా ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ డ్రైవర్లను ఇంకా ఎందుకు చిన్నచూపు చూస్తున్నారు? డ్రైవర్లను ఎందుకు ఫ్రంట్ లైన్ వారియర్స్ గా గుర్తించలేదు? అసలు ఈ సమాజం, ఈ దేశం డ్రైవర్లు ఎందుకు పరిగణలో తీసుకోవట్లేదు? ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభం అయినటువంటి ట్రాన్స్పోర్ట్ ని కానీ, ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లను కానీ ప్రభుత్వాలు ఈరోజు గుర్తించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వాలే మనం తలపై మరో పెనుభారం మోపే ప్రయత్నం చేస్తుంది. అసలే ఆ లైసెన్స్ రద్దు చేస్తుంటే 6 నెలల్లో ఆ కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో కూడా తెలియని పరిస్థితి, అవునా కదా? ఎంతోమంది యాక్సిడెంట్లు అవుతుంటే యజమాని వేరే డ్రైవర్ని తీసుకొచ్చి ఆ మర్నాడే బండి ఎక్కించి పంపిస్తున్నాడు. కానీ 6 నెలల పాటు ఆ డ్రైవర్ ఖాళీ ఉంటుంటే ఆ కుటుంబం రోడ్డున పడుతూ ఉంది. ఎంతో మంది ప్రమాదాలు గురి కాళ్ళు పోయి చేతులు పోయి మనం ప్రయాణించే టోల్గేట్ల దగ్గర మనం ఇచ్చే 5 కోసం 10 కోసం ఎదురు చూస్తున్నారా లేదా? ఎందుకని వేలకు వేలు లైసెన్స్ ఇచ్చి వేలకు వేలు కట్టించుకుని లైసెన్స్ ఇస్తున్న ప్రభుత్వం డ్రైవర్ వల్ల నీకు ఏం భరోసా కల్పించింది? ఆలోచన ప్రతి డ్రైవర్, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డ్రైవర్ కూడా ఆలోచన చేయాలి. అన్ని అర్హతలు పాస్ అయితే ఉద్యోగం ఇస్తుంది ప్రభుత్వం. అతనికి ఒక పని గంటల పరిమితి ఉంటది, ఒక 8 గంటలు పని గంటలు ఉంటది, అతనికి ఒక ఫిక్స్డ్ జీతం ఉంటది. డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి నీకు ఫిక్స్డ్ జీతం ఉందా? ఒక టైం టేబుల్ ఉందా? బ్యాంక్ దగ్గర నుంచి డ్యూటీకి బయలుదేరినటువంటి నువ్వు తిరిగి మళ్ళీ ఇంటికి చేరుకుంటావు అనేటువంటి గ్యారంటీ ఉందా? ఒక మనిషి డ్యూటీకి వెళ్ళడమే కానీ అతను తిరిగి మళ్ళీ ఇంటికి చేరుకుంటాడనే గ్యారంటీ ఎవరు కూడా ఇవ్వలేరు. అసలు ప్రమాదం జరిగితేనే ఆ ప్రమాదాన్ని అరికట్టగలమని ఈ మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రి కానీ ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా? ప్రమాదాలను ఎలా అరికట్టాలనే ప్రయత్నం చేయాలి కానీ ప్రభుత్వం యాక్సిడెంట్ జరగకుండా ఉండాలంటే తమ జాగ్రత్తలు ప్రభుత్వం పాటించాలి కానీ ప్రజలకు అవగాహన కల్పించాలి కానీ తప్పంతా డ్రైవరే చేసినట్టుగా డ్రైవర్లపై దారుణమైనటువంటి చట్టం తీసుకురాకూడదని ఈ సభాముఖంగా కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా హెచ్చరిస్తా ఉన్నాం. పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెడుతూ HIT & RUN అంటే గుర్తించి ఎవరైనా పారిపోతే 7 లక్షలు ప్రవేశపెట్టినటువంటి అమిత్ షా గారు ఆ డ్రైవర్కి లైసెన్స్ ఆధారంగా మీరు ఏం భరోసా కల్పిస్తున్నారని ఈ సభాముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. 7 లక్షల రూపాయలు ఆ డ్రైవర్కి జరిమానా విధిస్తే లారీ యజమానిగా ఏ ఒక్కటి కూడా అందదు డ్రైవర్లకి. అలాంటి డ్రైవర్లను గుర్తించిన నాయకులు కానీ నాదులు కానీ లేకుండా ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మన దేశంలో బతుకుతూ ఉన్నాం. అమెరికా వంటి అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఇలాంటి బంధులు ప్రకటిస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలు తినడానికి తిండి, హాస్పిటల్లో ఉన్నటువంటి మందులు గట్రా దొరక్క గాలి మాత్రమే పీల్చి బతకడం జరిగింది. కొన్ని సందర్భాల్లో అనేక పుస్తకాల్లో అనేక పేపర్లో మనం చూడటం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఉన్నటువంటి మనం ఇండియాలో ఉన్నటువంటి మనం మన దేశవ్యాప్తంగా ఉన్న డ్రైవర్లంతా మనం ఎందుకు నిలబడలేకపోతాం? ఏమిచ్చింది ప్రభుత్వం నీకు లైసెన్స్ ఆధారంగా? ఎందుకు సూటిగా ప్రశ్నించలేకపోతాం? నాకంటే చిన్నోళ్ళు ఉన్నారు, నాకంటే పెద్దోళ్ళు ఉన్నారు ఇక్కడ. మీ అంత అనుభవం లేకపోయినా చెప్తా ఉన్నాను, ఈ రోజు ఉన్నటువంటి పరిణామాలను చూసి ఎందుకు ప్రశ్నించలేకపోతున్నాం? మా యజమాని చెప్పలేదు, మా యజమాని చెప్పలేదు మాకు వాహనాలు ఆపమని. యజమానికి ఏం సంబంధం ఇది ఆపమని చెప్పడానికి? అసలు కొన్నటువంటి వాహనం రోడ్డు మీద తిరిగితే అతను ఒక రూపాయి వస్తుంది అనేటువంటి ఆలోచనలో ఉంటాడు ఆయన. 50 లక్షలు పెట్టి లారీ కొంటే లారీ తిరగదు. ఆ లారీని నడపడానికి ఈ రథసారథి లేకపోతే ఆ వాహనం సోయించాలని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. రాగల ఈ 3 రోజుల తర్వాత ఇది మరింత ఉద్రిక్తత చేస్తా ఉన్నాం. మరి కావున ఇప్పుడైనా ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, జనవరి 17 నుంచి ఎట్టి పరిస్థితులు ఎవరు కూడా డ్యూటీలకు వెళ్ళొద్దు. ప్రభుత్వానికే కాదు ప్రజలకు చిన్నచూపు చూడాలి. ప్రజలు కూడా చిన్నచూపు చూస్తున్నారు డ్రైవర్ని. HIT & RUN అనే చట్టం తీసుకొచ్చారు, దాని మీద ఒక క్లారిటీ ఇస్తాను. ఒక ప్రమాదం జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఏదైనా యాక్సిడెంట్ జరిగింది అయినప్పుడు, యాక్సిడెంట్ జరిగినటువంటి సంఘటన స్థలంలో ప్రమాదానికి ఎవరైతే గురవుతారో ఆ ప్రమాదానికి పడిపోయి దెబ్బ తగిలినటువంటి వారిని హాస్పిటల్ తరలించట్లేదు. కానీ స్థానిక ప్రజలు మొదటిగా తాళాలు పెట్టుకున్న డ్రైవర్ని లారీ తన్నేసేసి డ్రైవర్ని కొట్టి చంపే ప్రయత్నం చేస్తారు, అవునా కదా? ఇలాంటి పరిస్థితుల్లో డ్రైవర్ యాక్సిడెంట్ అయినప్పుడు పారిపోకపోతే ఏం చేస్తాడు? పారిపోయింది కూడా ఎక్కడికి? పోలీస్ స్టేషన్, స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్ లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి పలానా వ్యక్తి నా వాహనంలో పడిపోయి చనిపోయారు, కావున మీరు తక్షణం ఆ చర్యలు చేపట్టండి అని తెలియపరుస్తారు. ఆ వాహనంలో ఉన్నటువంటి ఫైల్ తీసుకుని ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్ సరెండర్ అవడానికి పారిపోతారు. దాన్ని కేంద్ర ప్రభుత్వం HIT & RUN గా తీసుకుని ఇలా పారిపోయినటువంటి ప్రతి ఒక్కరికి 5 లక్షలు విధిస్తామంటే, వన్స్ ఒక్కసారి చట్టం అమలైన తర్వాత అక్కడ ఉన్నటువంటి స్థానికులు ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి యాక్సిడెంట్ జరిగినా సరే డ్రైవర్ గుద్దేశాడు పారిపోయాడు, డ్రైవర్ గుద్దేశాడు ఎక్కించేశాడు పారిపోయాడు, డ్రైవర్ గుద్దేశాడు అతి స్పీడ్గా తోలాడు, మితిమీరిన వేగంతో ఉన్నాడు, మద్యం సేవించున్నాడు, గుద్దేశాడు పారిపోయాడు అనేటువంటి ప్రస్తావన తీసుకొస్తారు. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా రాజకీయానికి ముడిపడి ఉన్నాయి. ఎక్కడికక్కడే పొలిటికల్ పవర్ చూపించుకుంటూ ఒక యాక్సిడెంట్ జరిగిందనగానే ఆ ఏరియాలో ఉన్నటువంటి ఒక యానంలో పెట్టి జై జవాన్ జై కిసాన్ జై డ్రైవర్ అనేటువంటి నినాదం కావాలని ఈ దేశానికి మన ఈ కేంద్ర ప్రభుత్వానికి వినతి పత్రంలో అందించడం జరిగింది.
50 సంవత్సరాలు దాటిన తర్వాత అనేక రాష్ట్రాల్లో ఫుడ్ తిని, అనేక రాష్ట్రాల్లో ప్రయాణం చేసి ఆరోగ్యం పాడైపోయి కంటి చూపు మందగించి అనారోగ్యకర పరిస్థితుల్లో వాహనాలు నడపలేనటువంటి పరిస్థితుల్లో ఇంట్లో ఉంటున్నటువంటి 50 నుంచి 55 సంవత్సరాలు వయసు దాటినటువంటి ప్రతి డ్రైవర్కి ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ కాకుండా ప్రత్యేకంగా ఒక 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనలో ఎంతో మంది సీనియర్ డ్రైవర్లు మనకు విద్య నేర్పించినటువంటి వారు వృత్తిలో కొనసాగలేక ఆరోగ్యం సహకరించక ఆ సెంటర్లంతా ఆఫీసుల దగ్గర కూర్చుని చిన్న డ్రైవర్లు వస్తే వాళ్ళు 150 ఇస్తారని ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వారికి ఒక ప్రత్యేక పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే మిత్రులారా, ఏ రోజైతే మన వృత్తి కోసం, మన హక్కుల కోసం, మనకి కావాల్సినటువంటి అంశాల కోసం ఏ రోజైతే మనం నిజాయితీగా జాతీయ రహదారుల మీదకి వెళ్ళి ఏ రోజైతే సూటిగా ప్రశ్నిస్తామో ఆ రోజు మన హక్కులు మనం సాధించుకోలేము. ఇంట్లో కూర్చుంటేనో లేదా ఎవరి డ్యూటీలు వారు చేసుకుంటేనో మన హక్కులు మనకి రావు, మన హక్కులు మనం సాధించుకోలేము. ఇలాంటి టెక్నాలజీ ఉన్నటువంటి రోజుల్లో కూడా మీరు మేలుకోకపోతే క్రమక్రమంగా మనకున్న విలువ ఎలాగైతే తగ్గిపోతుందో మన వృత్తి కూడా అంతరించిపోతే రాగల రోజుల్లో డ్రైవర్ అంటే ఇలా ఉంటారని మ్యూజియంలో పెట్టి చూడవలసినటువంటి పరిస్థితులు ఎదురవుతాయని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కావున ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జనవరి 17వ తారీఖు ఉదయం 10 గంటల నుండి ఈ ఆనందపురం టోల్గేట్ దగ్గర ఆనందపురం టోల్గేట్ బంధించాలి. రాష్ట్రం మొత్తం నిర్బంధం అయిపోవాలి జనవరి 17వ తారీఖు నుండి. కానీ ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, మనం ప్రజలకు ఇబ్బంది గురి చేయట్లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదనేటువంటి ప్రధాన లక్ష్యంతో ఈ 3 రోజులు సంక్రాంతి సందర్భంగా ప్రజలను వదిలేస్తాం. జనవరి 17వ తారీఖు ఏదైతే ఆనందపురం కొత్త టోల్గేట్ ఉందో ప్రతి ఒక్క డ్రైవర్ కూడా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డ్రైవర్ కూడా ఆనందపురం టోల్గేట్ దగ్గరికి రావాలి. అంతర్రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి ఒక్క బండి కూడా ఆనందపురం టోల్గేట్ దాటకూడదని, దానికి మీ అందరూ కూడా సపోర్ట్ చేయాలని మీ అందరినీ కూడా ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తాను. అలాగే దేశం నలుమూలలో కూడా
JAYAHO RADHASARATHI డ్రైవర్స్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు నేను వాసు ఏలేటి. ఈరోజు ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి హిట్ అండ్ రన్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ జిల్లా ఆనందపురంలో అనేక అసోసియేషన్లు కలుపుకొని ఒక సమావేశం ఏర్పాటు చేసి HIT & RUN చట్టాన్ని తక్షణమే ప్రభుత్వం రద్దు చేసుకోవాలని డిమాండ్ చేస్తూ డ్రైవర్ మిత్రులకు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్ మిత్రులందరికీ జనవరి 17వ తారీఖు నుంచి రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ బంద్ నిర్వహించడం జరుగుతుంది. బంద్ మరింత ఉద్రిక్తతతో ఈ బంద్ కొనసాగుతుందని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆల్రెడీ జనవరి 9వ తారీఖు అర్ధరాత్రి నుండి జయహో రథసారథి అనే సంస్థ ద్వారా బంద్ పిలుపునివ్వడం జరిగింది. అలాగే జనవరి 14, 15, 16 తారీఖుల్లో నిత్యం ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి డ్రైవర్ల ద్వారా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది గురి కాకూడదు, ప్రజలు సంక్రాంతి టైంలో ప్రజలను ఇబ్బందులు గురి చేయకూడదు అనేటువంటి ప్రధాన లక్ష్యంతో ఈ 3 రోజుల పాటు ఆపి మరలా జనవరి 17వ తారీఖు నుంచి ఈ బంద్ కొనసాగించడం జరుగుతుంది. నిత్యం ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి డ్రైవర్లను గుర్తించాల్సిన కేంద్ర ప్రభుత్వాలే డ్రైవర్ల తలపై మరో భారం మోపే ప్రయత్నం చేస్తూ ఉంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్ మిత్రులంతా ఆందోళనకు గురై రోడ్ల మీద బైఠాయించే పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. వేలకు వేలు కట్టించుకునే లైసెన్స్ ఇచ్చినటువంటి ప్రభుత్వం డ్రైవర్లను గుర్తించాలి, కానీ ప్రమాదాలు కేవలం డ్రైవర్ల వల్లే జరుగుతున్నట్టుగా డ్రైవర్లపై HIT & RUN అనే చట్టం తీసుకొచ్చి 7 లక్షల రూపాయల జరిమానా, 10 సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తే ఆ డ్రైవర్ల కుటుంబాన్ని లారీ యజమానులు పోషిస్తారా లేదా కేంద్ర ప్రభుత్వాలు ఆదుకుంటాయని చెప్పి సభాముఖంగా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. రాగల రోజుల్లో జనవరి 17వ తారీఖు నుంచి ఈ బంద్ మరింత ఉద్రిక్తత అవుతుంది. ఇప్పుడైనా కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఈ చట్టాన్ని రద్దు చేసుకోవాలని ఈ సభాముఖంగా కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా హెచ్చరిస్తూ ఉన్నాం.
ఆ జీవో నెంబర్ చెప్పండి సార్, ఏ జీవో అది? ఆ జీవో నెంబర్ చెప్పండి.
మాట్లాడుతూ 106(2) అనేటువంటి చట్టాన్ని తీసుకొచ్చి డ్రైవర్ల తలపై మరో భారం మోపే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ చట్టం కనుక తక్షణమే రద్దు చేసుకోకుంటే దేశవ్యాప్తంగా ఉన్న డ్రైవర్లంతా ఏకమై దేశం స్తంభించిపోయే రోజు తీసుకొస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వాలకు జయహో రథసారథి సంస్థ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. డ్రైవర్ వృత్తికి అన్యాయం చేయాలని ఆలోచన చేస్తే జాతీయ రహదారులు సైతం బంధించి ప్రభుత్వాలకి ప్రజలకి డ్రైవర్ విలువ తెలియజేస్తామని ఈ జయహో రథసారథి సంస్థ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం.
Okay sir, okay, thank you.